రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారు వాస్తవంగా ఒక భారతదేశంలోనే ఒక ఉన్నతమైన కుటుంబం నుంచి వాళ్ళ తాతలు కానివ్వండి, వాళ్ళ నాన్నగారు కానివ్వండి, వారి కుటుంబం మొత్తం వాస్తవంగా త్యాగాల కుటుంబం. వారు దాదాపు గడిచిన ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి లోక్సభ సభ్యుడిగా, అదేవిధంగా ఏ భారత్ జోడో యాత్ర చేసి వాస్తవంగా భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్న నిరుద్యోగస్తుల సమస్యలు కానివ్వండి, రైతుల సమస్యలు కానివ్వండి, ఇవన్నీ సమస్యల గురించి పరిపూర్ణమైన అవగాహన చేసుకొని రేపు రాబోయే రోజులలో ఖచ్చితంగా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు భావి భారత ప్రధాని అవుతాడనేది ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్త ఆలోచన. తప్పకుండా వారు రేపు రాబోయే రోజులలో భారతదేశానికి, ఎందుకంటే గడిచిన గడిచిన సంవత్సరంలో దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు ప్రతి రాష్ట్రాన్ని టచ్ చేసి పరిపూర్ణమైన అవగాహన ఉన్న దేశంలో పరిపూర్ణమైన అన్ని సమస్యల గురించి అవగాహన ఉన్న నాయకుడు రాహుల్ గాంధీ గారు. వారికి మనస్ఫూర్తిగా మా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని మరొక్కసారి ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.